Anakapalli జిల్లా అచ్యుతాపురం రహదారి విస్తరణలో భూములు ఇల్లు కోల్పోయే నిర్వాసితులకు నష్టపరిహారాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ కోరారు. ఈ సందర్భంగా మునగపాక బొడ్డేడ ప్రసాద్ కార్యాలయంలో రోడ్డు విస్తరణ నిర్వాసితులతో సమావేశం నిర్వహించారు. అనంతరం మునగపాక ఎంఆర్ఓ కార్యాలయం వరకు రైతులు నిర్వాసితులతో ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. రోడ్డు విస్తరణలో నష్టపోతున్నటువంటి సుమారు పన్నెండు వందల మంది రైతుల నిర్వాసితులకు గతంలో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఖాతాల్లో నగదు జమ చేసిన తర్వాతే రోడ్డు పనులు ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
కోల్పోతున్న రైతాంగానికి రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఈ రోడ్డు టెండర్లు పిలవడం జరిగింది. మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఏడీబీ బ్యాంక్ నుంచి లోన్గా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఈ రోడ్డు అభివృద్ధి నిమిత్తం రెండు వందల ముప్పై కోట్లు ఇవ్వడానికి, నూట యాభై ఒక్క కోట్లు రైతులకి భూముల కింద నష్టపరిహారం కింద కాంపన్సేషన్ ఇవ్వడానికి ఆ రోజు డిపిఆర్ రూపొందించడం జరిగింది. ఆ డిపిఆర్ క్యాబినెట్ ఆమోదించి టెండర్లు పిలవడం జరిగింది. వర్క్ ప్రాసెస్ అయ్యే దశలో ఎన్నికలు కూడా రావడం, ఎన్నికల్లో మా ప్రభుత్వం ఓటమి పాలవడం, తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే టెండర్లు పిలిచారో ఆ పనిని మొదలు పెట్టడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. దాన్ని అందరూ కూడా స్వాగతించారు. ఎందుకంటే ఈ ఏ ప్రభుత్వాలున్నా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డు విస్తరణ జరగాలి, రోడ్డు విస్తరణ అవసరం కాబట్టి అందరూ కూడా రైతాంగం కూడా సహకరించడం సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సభలు పెట్టడం జరిగింది. గ్రామ సభలు పెట్టినప్పుడు చాలా మంది రైతాంగం, మెజారిటీ రైతులు రెండు సంవత్సరాలు దిగున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మాకు ఈ ఈ రేటు ఫిక్స్ చేశారు. మరి రేటు ఫిక్స్ చేసిన తర్వాత రెండు రెండు సంవత్సరాల కాలం గడిచింది కాబట్టి రేటు ఎలా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానిపై అధికారులు తర్జన పడడం, రైతులు ఒప్పుకోకపోవడం, అధికార యంత్రాంగం ఎంతకంటే రేట్లు పెంచలేము, అప్పుడు ఇచ్చిన రేట్లు ఎక్కువ, ఎంతకంటే మేము పెంచలేము, డిపిఆర్ ఆమోదం అయిపోయింది, అందువల్ల పాత రేట్లు ఇవ్వగలం తప్ప కొత్త రేట్లు ఇవ్వలేమని చెప్పినప్పుడు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా, బాధ్యత గల రాజకీయ నాయకులుగా, ఈ ప్రాంత అభివృద్ధి ఆకాంక్షించే మనుషులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గ్రామ సభకు అటెండ్ అయ్యి, సరే ప్రభుత్వాలు ఏది వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏది వచ్చినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఈ రోడ్డు విస్తరణ జరగాలి. ఈ రోడ్డు ప్రమాదాలు చాలా మంది చనిపోతున్నారు, పెరుగుతున్నటువంటి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి రోడ్డు విస్తరణ అవసరం కాబట్టి రోడ్డు విస్తరణ రైతాంగం కూడా ఒప్పుకోవాలని చెప్పి రైతులు మేమందరం కన్విన్స్ చేసి ఆ రోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో గ్రామ సభ జరిగినప్పుడు ఒక మేము ప్రతిపక్ష పార్టీగా ఆ రోజు మేము ప్రవర్తించలేదు. ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలన్న ఆలోచనతో రైతులు మేము కూడా కన్విన్స్ చేసి మా భూములు కూడా మేము కూడా సంతకాలు పెట్టడం జరిగింది. ఏదైతే మీరు రేటు అనౌన్స్ చేయకపోయినప్పుడు కూడా పాత రేటుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే రేటు ఇచ్చారో ఆ రేటుకే మేము కట్టుబడి రైతాంగం మాతో పాటు రైతాంగం అందరి చేత సంతకాలు పెట్టించడం జరిగింది. ఆ రోజు రైతులందరి దగ్గర బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు. ఏదైతే ప్రభుత్వం ఫిక్స్ చేసిందో గ్రామ సభలు పెట్టి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ నిర్ణయించిన రేట్ని ఆయా గ్రామాల్లో రైతాంగానికి బ్యాంకులతో బ్యాంకు ద్వారా నగదు జమ చేస్తామని ఆశించాం.